السلام عليكم ورحمه الله وبركاته الحمد لله رب العالمين والصلاه والسلام على سيد المرسلين نبينا محمد وعلى اله وصحبه اجمعين اما بعد 10 ديسمبر 2023 جمعه روجنا فضيله الشيخ عبد العزيز العليبي حفظه الله يتنوتى جمعه خطبه انوادم అశ్షీత అహ్కామ్ ఆదాబ్ శీతకాలం ఆదేశాలు మర్యాదలు దీనినే మనం మరింత వివరంగా అర్థం కావడానికి కాలాల మార్పులో గుణపాఠాలు మరియు శీతాకాలం విశ్వాసికి వసంత అన్నటువంటి పేర్లతో మీ ముందు తీసుకురావడం జరిగింది ఓ ముస్లింలారా అల్లాహ్ జ్ఞానంలోని సూచనల్లో ఒకటి ఋతువులను వైవిధ్యపరచడం పరచడం చలి మరియు వేడి కరువు మరియు వర్షం పొడవైన రోజులు మరియు చిన్న రాత్రులు అల్లాహుతాల ఈ విధంగా ఆదేశించాడు సూరతున్నూర్ సూర్ణ ఇరవై నాలుగు ఐదు వందల నలభై నాలుగు రెయిన్ బొవొల్లను మారుస్తూ ఉంటాడు కళ్ళున్న వారికి ఇందులో గొప్ప గుణపాఠం ఉంది అలాగే సూరతుల్ ఫుర్ఖాన్ సూర నంబర్ ఇరవై ఐదు ఆయితం అరవై ఒకటి అరవై రెండులో తెలిపాడు తెబెరో కెల్లది జాలఫిస్సమ ఇబురూజౌ వజాలఫి హ సిరా జ వజాలఫి హ సిరా జౌ అ కమ మునీరా ఆకాశంలో బురుజులను నిర్మించి అందులో ప్రజ్వలమైన దీపాన్ని కాంతివంతమైన చంద్రుణ్ణి ఆవిష్కరించినవాడు శుభకరుడు ఆయనే రేయింబవల్లను ఒకదాని వెనుక ఒకటి వచ్చేలా చేసాడు ఇదంతా గుణపాఠం నేర్చుకునే వారి కోసం లేదా కృతజ్ఞత పూర్వకంగా మసులు కోదలచిన వారి కోసం చేయబడింది ఇప్పుడు ఈ శీతాకాలం తన చలితో మన ముందుకు వచ్చింది ఇది అల్లాహ యొక్క స్పష్టమైన సూచనల్లో ఒకటి ఆయన అద్భుతమైన జ్ఞానాన్ని మనకు గుర్తు చేస్తుంది ఇంకా ఏమి గుర్తు చేస్తుంది شيتا كالم نركم لوني شلني غرتو شيء تندي سحي بخاري مودو رندو آرو سنة مريو سحي مسلم آرو أكتر يدلو أندي أبو هريرة رضي الله عنه ولكن شارو بروقت صلى الله عليه وسلم إلى النار اشتكت النار إلى ربها فقالت ربي أكل بعضي بعضا فأذن لها بنفسين نفس نفس في الشتاء ونفس في الصيف فأشد ما تجدون من الحر నరకం తన ప్రభుతో ఫిర్యాదు చేసింది ఓ ప్రభు నా కొంత భాగం మరొక భాగాన్ని తినేస్తుంది అప్పుడు అల్లా దానికి రెండు శ్వాసల గురించి అనుమతించాడు ఒకటి శీతాకాలంలో మరొకటి వేసవిలో అందువల్ల మీరు అనుభవించే అత్యంత వేడి దాని తీవ్రమైన వేడిలోనిది మరియు మీరు అనుభవించే అత్యంత చలి దాని జంహరీర్లోనిది జమహరీర్ నరకంలోని అత్యంత చలి ఉండే అటువంటి ప్రదేశం దీనికి సంబంధించి మరికొన్ని విషయాలు వస్తున్నాయి శ్రద్ధగా వింటూ ఉండండి స్వర్గంలోని అనుగ్రహాన్ని గుర్తు చేస్తుంది అల్లాహిలా తెలిపాడు వారక్కడ దిండ్లకు ఆనుకొని పీఠాలపై కూర్చుని ఉంటారు అక్కడ వారు సూర్య తాపాన్ని గాని చలి తీవ్రతను గాని చూడరు చూసారా సూరతున్సాన్ సుర డెబ్బై ఆరులోని ఈ పదమూడవ ఆయతులో వలాజం హరీరా అని ఏదైతే ఉందో చలి తీవ్రతను కూడా చూడరు అన్నటువంటి అనువాదం ఇక్కడ చేయడం జరిగింది కతీర్ రెహమహుల్లా ఈ ఆయతను వ్యాఖ్యానిస్తూ చెప్పారు అంటే వారికి బాధాకరమైన వేడి కూడా లేదు అలాగే బాధాకరమైన చరి కూడా లేదు ఇది శాశ్వతమైన సుఖమే ఇంకా ఏం గుర్తు చేస్తుంది ఈ శీతాకాలం నరక వాసుల శిక్షను గుర్తు చేస్తుంది ఇలా తెలిపాడు సూరత్ స్వాద్ సూర నంబర్ ముప్పై ఎనిమిది ఆయత్ నంబర్ యాభై ఏడు فليذوقوه حميم وغساق ادي واري غتي داني وارو روشي چودالي مرگي نيلو چيمو نترو الله أكبر آذان الله منها سورة النبا سورة نمبر نبين مدي آية مرين ويدلو تلي لا يذوقون فيها بردا ولا شرابا వారందులో ఎలాంటి చల్లదనాన్ని గాని త్రాగటానికి ఏ పానీయాన్ని కానీ రుచి చూడరు మరిగే నీరు కారే చీము తప్ప అల్లాహివారు ఇవి నరకంలో ఉన్నవారు ఎదుర్కొనే రెండు కఠిన శిక్షలు తీవ్ర వేడి అంటే ఇక్కడ వేడి వేడి నీరు హమీమన్ మరియు రస్సాక్ అని ఏదైతే చెప్పడం జరిగిందో తీవ్ర చలి అని కూడా వ్యాఖ్యానించడం జరిగింది ఇంకా ఏమి గుర్తు చేస్తుంది అల్లా మనకు ప్రసాదించిన అనుగ్రహాలను గుర్తు చేస్తుంది ఇండ్లల్లో మనం ఆశ్రయం తీసుకుంటాము ఈ దుస్తులు హీటర్లు వెచ్చదనం ఇవన్నీ కూడా అల్లా యొక్క గొప్ప దయ అనుగ్రహాలు అల్లా ఇలా తెలిపాడు

యుద్ధ సమయాలలో మీకు రక్షణ కవచంగా ఉపయోగపడే చొక్కాలను కూడా చేశాడు నహల్ ఎనభై ఎనభై ఒకటి ఆయతులు రెండు ఏవైతే ఇంతకు ముందు విన్నారు మరియు పశువుల గురించి ఇలా తెలిపాడు వాటిలో మీ కొరకు వేడినిచ్చే దుస్తులు ఇతరతర ఎన్నో ప్రయోజన ప్రయోజనాలు ఉన్నాయి సూరత్ నహల్ ఆయత్ నంబర్ ఐదు అంటే వాటి ఉన్ని వెంట్రుకలు బొచ్చుతో మనం దుస్తులు దుప్పట్లు తయారు చేస్తాము శీతకాలం ఇంకా ఏం గుర్తు చేస్తుంది పేదల అవసరాలను తీర్చాలని గుర్తు చేస్తుంది మన ఇళ్లల్లో హీటర్లు దుప్పట్లు వేడి దుస్తులు అదనంగా అవసరానికి మించి ఉంటే మన చుట్టూ కొన్ని కుటుంబాలు తీవ్ర చలిలో వణుకుతున్నాయి ఇది విశ్వాసుల బాధ్యత పేదలను గమనించడం వారికి సహాయం చేయడం بروكت صلى الله عليه وسلم تريبانو صحيح مسلم لوني حديث رندو ايدو ينميدي آرو مثل المؤمنين في توادهم وتراحمهم وتعاطفهم مثل الجسد الواحد اذا اشتكى منه عضو تداعى له سائر الجسد بالسهر والحمى بروكت صلى الله عليه وسلم تريبانو وشواصل وبرسبرم ابما ننشكو وتملو مريو بريما وات سلیالتو ملگٹم لو اکا اویوانی کی بادا کلگی نپڑو مطم دے ہم انتا بادا تو జబ్బుతో మూలుగుతుంది విశ్వాసులు పరస్పరం అభిమానించుకోవటంలో మరియు ప్రేమ వాత్సల్యాలతో మెలగటంలో ఒక శరీరం లాంటిది శరీరంలోని ఒక అవయవం దానికి బాధ కలిగినప్పుడు శరీరమంతా ఆ బాధతో జబ్బుతో మూలుగుతుంది అలాగే ఒక పేదవారు ఇబ్బందిలో ఉన్నారు చలి కారణంగా మనం వారిని ఆదుకోవాలి రండి వినండి ఈ సంఘటన ఎల్లా ఎల్లాఅవతలను వారి యొక్క నసీహత్ గుర్తు చేస్తుంది మనకు హజరతమరది ఎల్లాఅవతలను ప్రజలకు ఇలా వ్రాసేవారు చలి శత్రువు లాంటిది చలికి సిద్ధంగా ఉండండి ఉన్నితో సాక్స్లతో దుప్పట్లతో మిమ్మల్ని మీరు కాపాడుకోండి అంటే వేడిగా ఉంచ ఉండండి వీరందరూ వేడిగా ఉంచుకోండి ఎందుకంటే చలి శరీరంలో త్వరగా ప్రవేశిస్తుంది నెమ్మదిగా వెళ్తుంది ఇంకా ఏం గుర్తు చేస్తుంది విశ్వాసి యొక్క వసంత కాలం అని గుర్తు చేస్తుంది ప్రొక్త సల్లాహు అలీ వసలం చెప్పారు అల్బారీత శీతాకాలంలో ఉపవాసాలు కష్టం లేని యుద్ధ ఫలం లాంటిది ترمذي يدو ينمي تومذي يدو يدو تومذي يدو شيخ الباري رحمة الله ديني نسحيا نجيب يارو حضرت عمر رضي الله عنه نجيب الشتاء الشيطاء غريمة العابدين شيطاء كالم آرادة كلكو قبا درشت سميم حضرت عبد الله بن مسعود رضي الله عنه نجيب يارو مرحبا بالشتاء تنزل فيه البركة ويطول فيه الليل للقيام ويقصر فيه النهار للصيام شيطاء كالانك سواغتم اندلو بركت شبهم دي گتون دي తహజ్జుద్ కొరకు రాత్రి పొడుగ్గా ఉంటుంది ఉపవాసం కొరకు పగలు చిన్నగా ఉంటుంది హజరత్ ఆది జి అల్లాహుతన మరణ సమయంలో ఏడుస్తూ చెప్పారు నేను మూడు వాటి కోసమే ఏడుస్తున్నాను వేసవి ఉపవాసంలోని దాహం శీతాకాల రాత్రి ప్రార్థనలు ఆరాధనలు నమాజులు మరియు మూడోది పండితులతో నేర్చుకున్నటకు కూర్చోవడం చలి ఇంకా మనకేం ఏం నేర్పుతుంది ఏం గుర్తు చేస్తుంది చలిలో వదు చేసే ఘనతను గుర్తు చేస్తుంది ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లం ఒక సందర్భంలో అడిగారు అలా అదు అల్లాహు తాలయ్యే కారణంగా మీ పాపాలను తుడిచివేసి మీ స్థానాలను పెంచుతాడో తెలుపనా తప్పక తెలుపండి ప్రవక్త అని సహాబాలు అన్నారు అప్పుడు ప్రవక్త సలహా విశ్వ చెప్పారు అనుకూల సమయం సందర్భం కాకపోయినా సంపూర్ణంగా వదు చేయడం హదీతిది తీవ్రమైన చలిలో వుధు పూర్తి చేయడం పుణ్యం పెంచుతుంది అయితే అవసరమైతే నీటిని వీడి చేయడం నీటిని వీడి చేసుకొని ఆ వేడి నీళ్లు ఉపయోగించడం అనుమతి ఉన్నది చలి తీవ్రమై వుజు చేయలేకపోతే తయమ్మం కూడా అనుమతించడం జరిగినది మరియు రండి ఈ చలి సందర్భంగా కొందరు అనారోగ్యం పాలవుతారు జ్వరం వస్తుంది జబ్బు వస్తుంది ఈ విధంగా కొందరు జ్వరాన్ని తిడతారు కానీ తిట్టకూడదు హజరత్ ఉమ్ము సాహిబ్ హజరత్ ఉమ్ముస్ అల్లాహు అనహాకు తీవ్రమైన జ్వరం వచ్చి బాధపడుతున్నప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం పరామర్శించి ఇంతగా వణుకుతున్నావు ఏమిటి అని అడిగారు అందుకు ఆమె లాబారక్ అల్లాహు ఫిహా అల్లాహ ఈ జ్వరంలో వృద్ధి కలుగ చేయకూడదు అని పలికింది అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లం చెప్పారు నీవు జ్వరాన్ని తిట్టకు దూషించకు ఎందుకంటే బట్టి ఇనుము తుప్పు జంగును ఎలా దూరం చేస్తుందో ఈ జ్వరం కూడా మానవుల పాపాలను దూరం చేస్తుంది సహి ముస్లిం రెండు ఐదు ఏడు ఐదు ఇక ముగింపులో రండి మనం దువా చేద్దాము అల్లాకు భయపడండి బహిర్గతంగా గానీ అంతరంగంలో గానీ అల్లా సూరతులు బకరా ఆయత్ నంబర్ రెండు సూర నంబర్ రెండు ఆయత్ నంబర్ రెండు వందల పదహారులో ఇలా తెలిపాడు మీరు దేన్ని ఇష్టపడటం లేదో అదే మీ పాలిట బహుశా శుభకరం కావచ్చు నిజ జ్ఞానం అల్లాహకు మాత్రమే ఉంది మీకు ఆ విషయం తెలియదు అల్లాయి శీత మనపై మరియు సమస్త ముస్లింలపై కరుణ శాంతి రక్షణతో నింపుగాక మన సోదర సోదరి మనుల అవసరాలను తీర్చేలా మనందరినీ ప్రేరేపించుగాక హామీన్ అలందల్ రబుల్ ఆలమీన్ అసలాం అయికం వరహ్మల వరకా